రాష్ట్ర ప్రభుత్వం విభిన్న ప్రతిభావంతుల సంక్షేమానికి విశేష కృషి చేస్తుందని రాష్ట్ర రవాణా, యువజన క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు. సోమవారం రాయచోటి పట్టణంలోని మార్కెట్ యార్డ్ నందు ఆంధ్రప్రదేశ్ దివ్యాంగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ప్రపంచ 65వ దివ్యాంగుల వారోత్సవాలు ఆంధ్రప్రదేశ్ గిరిజన సమైక్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బుక్కే విశ్వనాథ్ నాయక్ అధ్యక్షతన జరిగాయి. విభిన్న ప్రతిభావంతుల సంక్షేమానికి దుప్పట్లు పంపిణీ కార్యక్రమంలో రాష్ట్ర రవాణా, యువజన క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం విభిన్న ప్రతిభావంతుల సంక్షేమానికి విశేష కృషి చేస్తుందని, రాబోయే రోజులలో విభిన్న ప్రతిభావంతుల సమస్యలను పూర్తి స్థాయిలో పరిష్కరించడం జరుగుతుందన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా విభిన్న ప్రతిభావంతులకు ట్రై సైకిల్, కృత్రిమ పరికరాలు వంటివి పంపిణీ చేయడం జరిగిందన్నారు.
అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటి పట్టణంలో వికలాంగుల యొక్క వారోత్సవాలను పురస్కరించుకొని ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. ఈ సమాజంలో ఎక్కడా వివక్ష లేకుండా శారీరకంగా అంగవైకల్యం ఉన్నా మేము సైతం అంటూ మానసికంగా స్తబ్దతగా నిబద్ధతతో కాలం గడుపుతున్న వికలాంగ సోదరులందరికీ నా తరపున అలాగే మా రాష్ట్ర ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ప్రభుత్వం ఏర్పాటులో ఎలాగైతే వారి పాత్ర ఉందో మా ప్రభుత్వానికి కూడా దృఢ లక్ష్యంతో వాళ్ళ అభ్యున్నత కోసం పనిచేసేదానికి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఇప్పుడే నేను ఈ సమావేశంలో చెప్పినట్టు రాయచోటి నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్రంలో వికలాంగుల సోదరుల పట్ల అంకిత భావంతో ఈ ప్రభుత్వం పనిచేసేదానికి రాబోయే కాలంలో పెన్షన్లు అయితేనేం, గృహకల్పలు అయితే, అలాగే ఉద్యోగ అవకాశాల్లో వాళ్లకున్న కోటాను పూర్తి చేసేదానికి కూడా చర్యలు తీసుకుంటాం. అలాగే నా నియోజకవర్గ విషయానికి వస్తే నేను ఒకటే చెప్తున్నా, నా ముందుకు తీసుకొచ్చిన సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈ 5 ఏళ్లలో కార్యరూపం దాల్చి వాళ్ళ అభ్యున్నతి కోసం నేను పనిచేస్తానని సగర్వంగా మీ అందరి ముందర తెలియజేసుకుంటున్నా. అలాగే అడగకుండానే అమ్మ కూడా అన్నం పెట్టదని ఒక సామెత ఉంది. ఎవరైతే నాయకులు వికలాంగ సోదరుల పట్ల శ్రమ వంచన, శక్తి వంచన లేకుండా పనిచేస్తున్నారో వాళ్ళు కూడా ఈ సమస్యలపై అవగాహన తీసుకొని వచ్చి వాళ్లకు ప్రభుత్వం తరపున ఏ ఏ పథకాలు అందాలో, ప్రభుత్వం కల్పిస్తున్న రాయితీలను కూడా తూచా తప్పకుండా ఆ వికలాంగ సోదరులకు చేరే విధంగా ప్రభుత్వానికి అలాగే వికలాంగ సోదరులకు మధ్య వారధిగా ఉంటూ పని చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
సార్, ఒక చిన్న సందేశం సార్, సమాజానికి మీరిచ్చే సందేశం సార్.
సమాజానికి ఇచ్చేదాన్ని నేను గురజాడ అప్ప.
అదే కొంచెం ఇప్పుడు ఉండే
ఒక నిమిషం బొమ్మ.
మతాలు కులాలు అనేటువంటి కొంచెం.
సార్ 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 నేను ఒకటే చెప్తున్నా, భారతదేశంలో పుట్టడమే ఒక గర్వకారణం. మతాలు, కులాలు, వర్గాలు అనేటివి మనం ఏర్పాటు చేసుకున్నవే. ఈ పుణ్యభూమిలో జీవించిన వాడు అందరూ ఈ భారతదేశం పట్ల చిత్తశుద్ధితో ఇక్కడ పుట్టినాము కాబట్టి ఈ గడ్డ మీద ప్రేమతో ఉండాలే తప్పక మన చుట్టూ ఉన్న అందరితో అన్నదమ్ముల్లాగా బాయి బాయిగా బతకాలనేది మూల సిద్ధాంతం. అది తప్పక మనము తయారు చేసుకున్న వర్గాలు, గుంపులు, కులాలు, మతాలు అనే దానిలకు ఏ విధమైన అవకాశాలు కల్పించకూడదు. మనమందరం కలిసికట్టుగా ఉంటే ఎవ్వరు విడదీసే పరిస్థితిలో ఉండరు. కాబట్టి నేను అన్ని మతాలు, అన్ని కులాల సోదరులకు ఒకటే చెప్తున్నా, ఈ 20వ శతాబ్దం అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు ఏదో మెహర్బానీ కోసము కార్యక్రమాలు చేపడతారు. మన తోబుట్టువులు కాకపోయినా, మన బంధువులు కాకపోయినా సమాజంలో ఇప్పటికీ ఆ ప్రేమాభిమానాలు ఉన్నాయంటే ఇలాంటి నిదర్శనం. ఎందుకంటే భోజన వసతి ఒకరు కల్పిస్తే, బెడ్షీట్లు ఇంకోరు ఇస్తే, ఇంకో రకంగా ఇంకో సాయం చేస్తున్న దాతలందరికీ పేరు పేరున మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈరోజు ఇక్కడికి విచ్చేసిన వికలాంగ సోదరులు సోదరులకు నేను ఒకటే చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మీ అందరికీ మా యొక్క ప్రభుత్వం యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. ముందే చాలామంది ఒక సంవత్సరం, 1.5 సంవత్సరం నుంచి మన రంగారెడ్డి గారు అయితేనే, అలాగే చాలామంది సోదరులు మా ఆఫీస్ దగ్గరికి రావడం, ఎక్కడైనా వినతి పత్రాలు ఇవ్వడం చూస్తే మాకే ఆశ్చర్యం వేస్తుంది. కేవలం వైకల్యం అనేది శరీరానికి ఉంటుందే తప్పక మనసుకు ఉండదని నిరూపించుకుంటాను. ఎందుకంటే వైకల్యం, అంగవైకల్యం అనేది శరీరంకు ఉంటుంది, మనసుకు ఉండదు. అదే ప్రేమ, అభిమానం, అదే శక్తి మనసుకుంటుందని చెప్పి సగౌరవంగా మిమ్మల్ని అందరినీ చూస్తా అంటే నాకు అర్థమవుతా ఉంది. కాబట్టి చాలా సంతోషంగా ఉంది ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించడం కూడా. అలాగే వేదిక పైన ఉన్న పెద్దలు చాలా మంది ఉన్నారు. ఏదో కార్యక్రమాలు చేయకుండా ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేపడుతున్నారు. ఇలాంటి వాళ్ళ యొక్క కృషి కూడా అభినందనీయం. ఎందుకంటే 24 గంటలు రంగారెడ్డి అనుకోండి, పొద్దున్న లేచినప్పటి నుంచి ఏదో దాని మీద పోరాడుతూ ఉంటాడు. ఇంకా దేవరాయల.